ఇక్సీ చేసిన మూడు రోజుల తర్వాత ఏ ఎంబ్రియోస్ అయితే six to eight cell stage reach అవుతాయో వాటిని డే త్రీ ఎంబ్రియోస్ అంటాము. వీటిల్లోంచి ఏ ఎంబ్రియోస్ అయితే డే ఫైవ్ వరకు కల్చర్ అయ్యి హండ్రెడ్ సెల్ స్టేజ్కి రీచ్ అవుతాయో వాటిని day five or blastocyst embryos అంటాము. ఈ day three embryos versus day five ఎంబ్రియోస్లో ఏవి స్ట్రాంగర్ ఎంబ్రియోస్ అంటే డెఫినెట్గా డే ఫైవ్ ఎంబ్రియోస్ are బ్లాస్టోసిస్టే stronger embryos. ఎందుకంటే ఇవి చివరి వరకు రీచ్ అయినాయి అని ప్రూఫ్ ఉన్న ఎంబ్రియోస్ అండ్ నెక్స్ట్ స్టెప్ ఇంప్లాంటేషన్కి రెడీగా ఉన్న ఎంబ్రియోస్. అయితే సక్సెస్ రేట్ డిస్కస్ చేయాలంటే ప్రీవియస్ స్టడీస్ ప్రకారం డే త్రీ ట్రాన్స్ఫర్లో రెండు లేదా మూడు excellent quality eight cell stage ఎంబ్రియోస్కి లేదా డే ఫైవ్లో సింగిల్ బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్కి రెండిటికి సేమ్ సక్సెస్ రేట్ ఉండొచ్చు. కపుల్ ఏ కారణం చేతనైనా డే త్రీలో వాళ్ళు average or poor quality embryos transfer చేయించుకున్నట్టయితే వాళ్ళకి ఆ సైకిల్లో సక్సెస్ రేట్ తక్కువే ఉంటుంది. సో డే త్రీ ట్రాన్స్ఫర్ చేయించుకునే కపుల్ అందరూ వాళ్ళు ఆ ట్రాన్స్ఫర్కి ముందుకు వెళ్ళాలా, సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది, లేదా బ్లాస్టోసిస్ట్ కల్చర్ చేయించుకోవాలా అనే విషయాలు డాక్టర్తో డిస్కస్ చేసి ముందుకెళ్ళడం మంచిది.